Team India star cricketer K L Rahul అరుదైన రికార్డు సాధించాడు. టెస్టు క్రికెట్ చరిత్రలో ఇంతవరకు ఏ ఆటగాడికీ సాధ్యం కాని ఘనతను తన ఖాతాలో వేసుకున్నాడు. ప్రపంచ టెస్టు చాంపియన్షిప్ సైకిల్లో భాగంగా టీమిండియా విండీస్ మధ్య రెండు మ్యాచ్ల నిర్వహణకు షెడ్యూల్ ఖరారైన విషయానికి తెలిసిందే. ఇందులో భాగంగా అహ్మదాబాద్ వేదికగా గురువారం తొలి టెస్టు మొదలైంది. శతక్కొట్టిన కేఎల్ రాహుల్. నరేంద్ర మోదీ మైదానంలో టాస్ గెలిచిన వెస్టిండీస్ తొలుత బ్యాటింగ్ చేసి తొలి ఇన్నింగ్స్లో నూట అరవై రెండు పరుగులకే ఆలౌట్ అయింది. ఈ క్రమంలో తమ తొలి ఇన్నింగ్స్ మొదలుపెట్టిన టీమిండియా శుక్రవారం నాటి రెండో రోజు ఆట ముగిసే సరికి కేవలం ఐదు వికెట్లు నష్టపోయి నాలుగు వందల నలభై ఎనిమిది పరుగులు సాధించింది. ఓపెనర్లలో యశస్వి జైస్వాల్ ముప్పై ఆరు ఫర్వాలేదనిపించగా రెండో రోజు ఆట సందర్భంగా కేఎల్ రాహుల్ శతక్కొట్టాడు. ఈ కుడిచేతి వాటం బ్యాటర్ నూట తొంభై ఏడు బంతులు ఎదుర్కొని పన్నెండు ఫోర్ల సాయంతో వంద పరుగులు చేశాడు. సెంచరీ పూర్తి చేసుకున్న వెంటనే వారికన్ బౌలింగ్లో జస్టిన్ గ్రీవ్స్కు క్యాచ్ ఇవ్వడంతో రాహుల్ శతక ఇన్నింగ్స్కు తెరపడింది. ఏకైక క్రికెటర్గా కాగా టెస్టు మ్యాచ్లో రాహుల్ ఇలా సరిగ్గా వంద పరుగులు పూర్తి చేసుకున్న తర్వాత అవుట్ కావడం ఇది రెండోసారి. జూలైలో ఇంగ్లండ్తో లార్డ్స్ టెస్టులోనూ సెంచరీ చేసిన తర్వాత రాహుల్ పెవిలియన్ చేరాడు. ఇలా ఒకే క్యాలెండర్ ఇయర్లో ఓ ఆటగాడు సరిగ్గా వంద పరుగులు చేసి రెండుసార్లు అవుట్ కావడం నూట నలభై ఎనిమిది ఏళ్ల టెస్టు క్రికెట్ చరిత్రలో ఇదే తొలిసారి. అదే విధంగా ఓవరాల్గా టెస్టు కెరీర్లో వంద పరుగుల వద్ద రెండుసార్లు అవుటైన ఏడో ప్లేయర్గా కేఎల్ రాహుల్ నిలవడం గమనార్హం. ఇదిలా ఉంటే రాహుల్ కెరీర్లో ఇది పదకొండో టెస్టు సెంచరీ కావడం విశేషం. ఇలాంటి ఆటగాడు జట్టులో ఉంటే చాలు. సౌతాఫ్రికా స్టార్ డివిలియర్స్ సంచలన వ్యాఖ్యలు. టీమిండియాను టెస్టుల్లో ఓడించడం కష్టమే.